మొన్న ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. సుమారుగా ఇరవై ఆరు మంది నుంచి ముప్పై మంది చనిపోయారు. సరే, ఇది బాధాకరమైన విషయమే. మరి ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయమే. అయితే మరి ఈరోజు మన ప్రజలు మరి దాని మీద కొంతమంది రాజకీయ నాయకులు మేము ఖండిస్తున్నామని, వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ తీసుకుంటామని, మరి కొంతమంది వ్యాపారవేత్తలు ధర్నాలు చేయటం, మరి కొంతమంది స్టూడెంట్స్ మరి కొవ్వొత్తులు ర్యాలీలు చేయటం, మరి ఇవన్నీ కూడా సరే మంచిదే. మరి మీలో ఈరోజు మరి ఇరవై ఆరు మంది చనిపోయిన తర్వాత, ఉగ్రవాదులు చంపిన తర్వాత మీకు ఈ కొవ్వొత్తులు గుర్తొచ్చినాయా? ఈ ధర్నాలు గుర్తొచ్చినాయా? ఈ ర్యాలీలు గుర్తొచ్చినాయా? మరి ఈ ఖండిస్తున్నాము, వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ తీసుకుంటాను ఈ రాజకీయ నాయకులు ఈ రోజు గుర్తొచ్చిందా? మరి నిజంగా వీళ్ళలో ఇంత ఐకమత్యత ఉంటే మరి మీ సందులో మీ మీ సందులో ఒక గొడవ జరుగుతుంటది, ఒక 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 కత్తులతో కొట్టుకుంటుంటారు, ఆపగలుగుతున్నారా? ఆపట్ల. మరి ఒక రాడ్డులతో కొట్టుకుంటారు, కర్రలతో, ఏదైనా సమస్య వచ్చి మరి మీరు మీ ఆపగలుగుతున్నారా? ఆపట్ల. మరి ఒకవేళ ఒక చేతులతో కొట్టుకుంటారు, సరే తప్పు ఎవరిదన్నా అవనండి, మీరు ఆపగలుగుతున్నారా? ఆపట్ల. మరి ఆఖరికి కనీసం తిట్టుకుంటుంటే కూడా మీరు ఆపలేని దుస్థితిలో ఉండి ఈరోజు ఉగ్రవాదుల్ని ఉగ్రదాడి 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 అంటే వాళ్ళు ఉగ్రవాదులే, వాళ్ళు ఉగ్రదాడి చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళ నినాదం ఏదో ఒక నినాదం పెట్టుకున్నారు, ఆ దాని ప్రకారం దాంట్లో చేరి ట్రైనింగ్ తీసుకొని మన దేశానికి వచ్చి చంపేస్తున్నారు. అసలు వాళ్ళు పక్క దేశం నుంచి మన దేశంకి వస్తున్నారు అంటే ఎవరు తప్పనాలి? వాళ్ళని రాణిస్తున్న ప్రజలు తప్పనాలా? లేకపోతే సంబంధిత అధికారులు తప్పనాలా? మరి ఇంటెలిజెన్స్ తప్పనాలా? ఈ రాజకీయ నాయకులు తప్పనాలా? ఎవరు అమ్ముడు పోతే వీళ్ళందరూ ఈ దేశంలోకి వచ్చి మనల్ని చంపగలుగుతున్నారు చెప్పండి? ఇది ప్రజలు కొవ్వొత్తులు వెలిగేయటం, ధర్నాలు చేయటం, ర్యాలీలు తీయటం కాదు. మీలో నిజంగా ఐకమత్యత ఉంటే మీ మీ ముందు మీ ముందు ఎన్నో అన్యాయాలు జరుగుతుంటాయి, మీ సందులో ఎన్నో అన్యాయాలు జరుగుతుంటాయి, మీ గొంతులో ఎన్నో అన్యాయాలు జరుగుతుంటాయి, మీ బజార్లో ఎన్నో అన్యాయం, మీరు ఆ ఏదైనా ఒక్క అన్యాయాన్ని ఆపగలగండి, ఆ రోజు ఆ ఉగ్రవాదులను ఖండించే ధైర్యం మీకు వచ్చిద్ది. అసలు ఉగ్రవాదులే మన దేశంలోకి రారు. ఎందుకు వస్తారంటే ఉత్సాహ పడిపోయిద్ది వాడికి రావాలంటే. మీరు మీరే ఉచ్చబోసుకుంటే గొడవ జరుగుతుంటే వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా అలాంటి ఉగ్రవాదులు వస్తూనే ఉంటారు. మీరు ఇలా ఎన్ని కొవ్వొత్తులు ర్యాలీలు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా వేస్ట్ అని నేను ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నా. ఇప్పటికైనా కోరుకునేది ఒకటే, ముందు ఇందా చెప్పా కదా, మీ కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని మీరు నిలదీయండి, నిలదీయండి, నిలదీయండి. మీ కళ్ళ ముందు అన్యాయం జరిగే దాన్ని మీరు నిలదీయకుండా ఈ రోజు ఉగ్రవాదులు తప్పంటే మీరే తప్పుడోళ్ళు నా లెక్కలో చెప్పాలంటే. కాబట్టి మీరు ముందు మీ కళ్ళ ముందు అన్యాయాన్ని నిలదీయలేకపోతే మీరు నవంచికులతో సమానం, అంటే వికలాంగులతో సమానం. కాళ్ళు చేయన్నీ బాగుంటేనే మనిషి కాదు, అంగవైకల్యం అన్ని బాగున్నాడు మనిషి కాదు. మీరు నిజంగా నిజాయితీగా అది మాట్లాడలేక నిలదీయలేనప్పుడు మీరు నిజంగా వికలాంగులతో సమానం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీలో ఆ చైతన్యం ఈ విధంగా తీసుకొని వస్తే మరి ఏ ఉగ్రవాది ఈరోజు రాడు. మీరు ఈ కొవ్వొత్తులు వెలిగించాల్సిన పని, ర్యాలీలు చేయాల్సిన పని, ధర్నాలు చేయాల్సిన పని, ఖండించాల్సిన పని ఉండదు. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు బాధ.